ఓం శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్ల నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకుల అందరికీ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఆర్థిక పరంగా కుటుంబ పరంగా ఎదగాలని సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచ ప్రార్థిస్తూ ఉన్నాను రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం శని సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పైవ తేదీన జరుగుతుంది అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనూ సంచరిస్తున్నాడు అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువులు మార్పు జరుగుతుంది రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు అలాగే కేతుగ్రహం కన్యా రాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది ఇవి గ్రహాల యొక్క సంచారము రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారికి ఆర్థిక పరంగా ఉద్యోగపరంగా కుటుంబ పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం మా మీ మే అనే అక్షరములు కలవారికి పుబ్బా నక్షత్రం ఓటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం మే టా టీ టూ అనే అక్షరములు కలిగిన వారికి ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం టీ గలవారికి ఈ సింహరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి అలాగే అష్టమ శని దోషం ప్రారంభమవుతుంది ఈ సింహరాశి వారికి ఈ సింహరాశి వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది ఫలితం తక్కువగా ఉంటుంది కష్టపడితే కానీ ఫలితాలు రావు వీరికి కుటుంబంలో కొన్ని కళతలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి కొంత జాగ్రత్తగా ఉండండి అలాగే సప్తమ రాహు దోషం ఏర్పడుతుంది అంటే రాహు స్త్రీల వలన పురుషులకు పురుషుల వలన స్త్రీలకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి మే పదిహేనవ తేదీ నుంచి మొదలవుతుంది సప్తమ రాహు దోషం మొదలవుతుంది కాబట్టి జన్మంలో కేతు రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదవ తేదీ మొదలవుతుంది వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి వీరు పదిహేనవ తేదీ నుంచి గురువు లావస్థానంలోకి వెళుతున్నాడు అంటే పదకొండవ స్థానంలో గురువు బాగా ఫలితాలు ఇస్తాడు అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తున్నాడు గురువు గురువు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఐశ్వర్యాన్ని కలుగజేస్తున్నాడు అలాగే ఆర్థిక పరంగా ఊహించని విధంగా మంచి అభివృద్ధిని కూడా ఇస్తున్నాడు ఈయన అలాగే ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు వైద్యుల సహాయ సహకారాలు మీకు తప్పకుండా పనిచేస్తాయి అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు రావడం మీ వ్యాపారాన్ని నలుగుదిక్కులకి విస్తరింపజేసుకోగలుగుతారు మంచి మంచి భాగస్వాములతో కలిసి వ్యాపారం చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి జాయింట్ ఫ్యామిలీలు పెద్ద పెద్ద ఫ్యామిలీలన్నీ కూడా సపోర్ట్ బాగుంటుంది అందరు కలిసిమెలిసి ఉంటారు కుటుంబం అంతా ఆనందదాయకంగా ఉండేటువంటి యోగం ఉంది పెళ్లి సంబంధాలు కొంచెం లేట్ అవుతాయి అంటే ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం కొంచెం లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ప్రేమికులకు బాగుంటుంది ఒకరికొకరు అర్థం చేసుకుంటారు వీరు కొత్త కొత్త ప్రణాళికలు వేసుకోవడం కూడా జరుగుతుంది పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కుటుంబ పరంగా చాలా బాగుంటుంది మీకు అలాగే కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు పెద్దల యొక్క మాటకి గౌరవాన్ని ఇస్తారు అయితే కోర్టు మూలంగా ఎప్పటి నుంచో కోర్టు కేసులు నడుస్తూ కోర్టు మూలంగా ఇబ్బంది పడుతున్న వారికి కోర్టు మూలంగా కొంత ఖర్చులు కూడా ఎక్కువైపోయిన వారికి చివరి వాయిదాగా ఉండి మీకు మంచి విజయాన్ని సాధించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి స్త్రీలకు గైనకాలజీ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే డాక్టర్ని సంప్రదించి చాలా జాగ్రత్తగా నడుచుకోండి ఆస్తులు అంటే ప్రాపర్టీస్ అన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి యోగం ఉంది పొలాలు కొంటారు అలాగే తోటలు అలాగే విల్లాసుకునేటువంటి యోగం కూడా ఉంది వీరికి కులవృత్తుల వారికి మంచి అభివృద్ధి ఉంది మంచి అవార్డులు వస్తాయి అనుకోని విధంగా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునేటువంటి యోగం కూడా ఉంది లాటరీల్లో వాళ్ళకి లాటరీలు తగలటం మంచి లాభదాయకంగా ఉంటుంది అలాగే టీవీ సినిమా రంగంలో ఉన్నవారికి చాలా బాగుంటుంది మంచి అభివృద్ధి ఉంటుంది మంచి గుర్తింపు ఉంటుంది అలాగే ఆగిపోయిన మీ పనులన్నీ కూడా చకచకా ముందుకు వెళ్ళిపోతాయి ఎప్పుడో ఆగిన పని కూడా పూర్తి చేసుకునేటువంటి మంచి అవకాశాలు మీకు ఏర్పడతాయి అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు కూడా అద్భుతంగా ఎదగగలుగుతారు పెద్ద పెద్ద కంపెనీల్లోకి వెళ్ళగలుగుతారు తల్లిదండ్రులను పూజించండి తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోండి ఎప్పుడైనా తప్పకుండా భగవంతుని అనుగ్రహాన్ని తప్పకుండా మీకు కలుగుతుంది ఇంకా నవగ్రహాలను ప్రతిరోజు పూజించటం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి గోవుకి బెల్లము నల్ల నువ్వులు తినిపించండి నాలుగు శనివారాలు శనికి తైలాభిషేకం చేయించండి దుర్గామాతను పూజించండి తప్పకుండా మీకు మంచి అభివృద్ధి కలుగుతుంది మన దగ్గర సులభమైన పద్ధతిలో ఆయిల్స్ లభిస్తున్నాయి ఇవి దేనికంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఈ ఆయిల్స్ తొమ్మిది గ్రహాలకు సంబంధించినవి ఈ తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ గ్రహాలు ఎవరికి బాగలేదో తెలుసుకున్నా తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉధృత నుంచి బయటపడతారు మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యపరంగా ఉన్నటువంటి ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు బిజినెస్ స్థాయిలో బిజినెస్లో వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ అంటే బిజినెస్ ఆయిల్ ఉంటుంది అలాగే చదువులు కోని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చదువుకోలో చదువు కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం ఉద్యోగం సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి అట్లాగనే ధనం ఇబ్బంది పడుతున్న వారికి ధనాకర్షణ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉంటాయి వాటిని సులువుగా వాడుకోవచ్చు అట్లాగే మన బాడీలో షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి షుగర్కి సంబంధించినవి హార్ట్కి సంబంధించినవి థైరాయిడ్కి సంబంధించినవి మీకు వెయిట్ లెస్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఆయిల్స్ ఇంకా పైల్స్కి ఇంకా పిల్లలు జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ మర్చిపోతున్నారనుకున్నప్పుడు స్టడీస్లో వెనుక పడుతున్నారు అనుకుంటే పిల్లలకు సంబంధించిన జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి పెద్దవాళ్ళకు కూడా అది వాడుకోవచ్చు ఇంకా మీరు రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి సులభమైన మార్గంలో సులభమైన పద్ధతిలో మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు ఇంకా ఆర్థిక పరంగా ఎదగవచ్చు మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నేను కాంటాక్ట్ చేసినా మీకు నేను అందించగలను సర్వే జనాసు భవన్ ఇది ఈ ఇప్పుడు మేము చెప్పిందంతా కూడా ప్రతి రాశిలో చివరిలో వేసుకోండి అందరికీ మనం సహకరించిన వాళ్ళు అవుతాం అందరూ బాగుపడతారు